నేనేమో సామాను అప్పుడిప్పుడు అనగా చదిరి పెట్టినా కొబ్బరికాయల కను వేయండి అటే ముట్టిండు. మరి కొబ్బరికాయ చెట్టుకి ఇట్లా ఎక్కి తెంపుకొత్తాండో ఏందో. దుకాణంలో నేనే కొబ్బరికాయలు ఉండేది. ఇంకా మేక తీసుకునే తీసుకురాలేడు, నిన్న మొన్న తీసుకురమ్మంటే తీసుకునే రాలే. ఇప్పుడు అన్ని మీదికి వచ్చినాక కావాలి అని అంటాడు.
కొబ్బరికాయలు లేవాట కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ కొబ్బరికాయలు లేవంటారు దుకాణాలల్లో.
నేనేమన్నా మొన్న సామాన్ తీసుకురాంగా ఐదు కొబ్బరికాయలు అలానే వేసుకొని వద్దామని చెప్పిందా లేదా? ఊళ్ళో దొరుకుతాయని పట్టుకొని వత్తివి, మంచిగా అయింది.
అరే ఊళ్ళో కొబ్బరికాయలు దొరుకుతాయి అనుకోని నేను కొనుక్కరాలేదు, గిట్లయితే నాకేం తెలుసే.
పంతులు ఇప్పుడు రెండు మూడింటి వరకు గుట్టెక్కుతా అన్నాడు. నువ్వు ఇంకా కొబ్బరికాయలు పట్టుకురాలేవు, మేకపోతు కూడా పట్టుకురాలే. మంగళవారం అంగట్లో మొన్న తీసుకొత్త పని ఒడ్డెక్కకపోవునా?
అగో మంగళవారం అంగట్ల మేకపోతు తెత్తే అయిపోవంటున్నావు. ఆ నాలుగు రోజుల నుంచి మేకపోతు తెచ్చుకొని ఏం చేస్తావే? ఎట్లా మేపుతావు? ఎక్కడని కట్టేస్తావు?
ఆ కట్టేసేందుకు జాగలేదు, మేపేందుకు గడ్డి లేదా ఏంది?
అవున్నా కానీ కుక్కలు కూడా ఉన్నాయి, కుక్కలు కావాలి వాళ్ళు కాస్తారు.
గా కుక్కలు ఏం చేస్తాయి? మూలకు కట్టేసి గడ్డి వారేస్తే అదే ఉంటది.
ఏంది కుక్కలు ఏం చేస్తాయి అంటున్నావా? మంచి మంచి మనుషులనే కడతాన్నాయి, ఈ బయట మేకలు కట్టేసినాక అది కరవదానే.
సపరేక మరి తెచ్చి లోపల కట్టేస్తే అయిపోవు కదా.
ఇంకా నయ్యం బెడ్రూమ్లో కట్టేయమంటలేవు పాటు.
అవు నల్ల మొక్కపోడా, ఎప్పుడు లొలి పెట్టుకోవద్దని అనుకుంటే ఏదోటి గెలుక్కుంటూ లొలి పెట్టుకుంటావేంది? సరే ఇప్పుడు కొబ్బరికాయలను మేక జాడ ఏనుగు తీసుకొస్తావు, తీసుకురాపో.
అయినా మీ ఆడోళ్ళు భలే మొక్కులు మొక్కుతారేంది? ఆ మొక్కేదేదో కోడిని మొక్కుతా అయిపోవు కదా, మేకపోతేనే మొక్కాలనేముంది?
అది నీకోసమే మొక్కిన, లవ్ మ్యారేజ్ కదా, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అయ్యి ఒప్పుకుంటే మేకపోతు వత్తా దేవుడా అని మొక్కిన, అందుకే ఆ మొక్క ఒడ్డెక్కించుకుంటాను ఇప్పుడు.
ఓహో మన పెళ్లి గురించి మొక్కినవానే. మరి ఆ మొక్కేదేదో పెద్ద కోడిని మొక్కుతా అయిపోగానే మూడు నాలుగు కిలోల కోడిని ఏమో మేకపోతు మొక్కినావు.
మా ఆడోళ్ళ మొక్కుల గురించి మీకేం తెలుసు కానీ నేనైతే మొక్కిన మొక్క ఒడ్డెక్కించుకోవాలి గంతే. నేను కొబ్బరికాయలు ఎన్నో పోయి జాడ తీసుకొని వస్తా కానీ మేకపోతే అయితే నువ్వు తీసుకురాపో.
మేకపోతు నేను ఒక్కనే పట్టుకురావని, నేను బండి మీద ఎట్లా పట్టుకురావత్తది?
నువ్వు ఒక్కడివి పోయి తీసుకురావాల్సిన అవసరం ఏం లేదు కానీ మా తమ్ముడు వత్తా అన్నాడు, ఆడ వచ్చినాక తీసుకొని పోయి ఆ మేక తీసుకురా.
సరే బామ్మర్ది కూడా వచ్చినా కానీ తీసుకొని పోతా కానీ మరి మేకపోతు జాడ ఏడా దొరకాన్ని, ఏడికని పోవాలి మేకపోతు కోసం?
ఆ గూగుల్లో పోయి సెర్చ్ అయిపో, హలో గూగుల్ మేకపోతులు ఎక్కడ ఉంటాయని, అది ఎక్కడికి పెడితే అక్కడికి పోయి తీసుకురాపో.
అబ్బా కరెక్ట్ చెప్పినవే, మర్చిపోయినా. హలో గూగుల్,
నీకు నీకేమన్నా మానవ ఉందా? నేను ఉత్తా అంటే నువ్వు నిజంగానే ఏపడుతుంది. ఇంకా గూగుల్ ఏమన్నా మేకపోతులు దొరుకుతాయా? ఊళ్ళో దొరుకుతాయి కానీ.
గూగుల్లో దొరికితే దొరుకుతాయి కానీ ఫోటోలు వస్తాయి. అదే ఫోటోని డౌన్లోడ్ చేసుకుని ఫోటోని కొత్త అయిపోద్దిగా, మొక్కు నెరవేరదు అట్లా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఆ మొక్కెందుకు నెరవేరది? మా నెరవేరుతుంది. నీ దోస్తుగాళ్ళు అందరికి చెప్పుకున్నావు కదా, వాళ్ళందరూ వచ్చినాక ఆ ఫోటోను కోసి అండి పెట్టు.
జోక్ జోక్ చేసినా కానీ అయినా నీ ఊళ్ళేడ దొరుకుతాయా మేకపోతులు?
ఇక అది కూడా నాకే తెలుసా ఏంది? గొల్లలు ఉన్నాయిగా ఊర్లే, పోయాలి ఇంటికి బేరం చేసుకొని రాపో.
సరే సరే తీయే, ఒక రెండు మూడు వేల పట్టుకత్త తీ మేకపోతును.
అదేమన్నా కోడి అనుకుంటానవేంది రెండు మూడు వేలకు వచ్చేందుకు? మేకపోతు ఎనిమిది పది వేలు ఏంది రానే రాదు. ఫోన్ పేలు ఉండనే ఉండే పైసలు, పోయి తీసుకురాపో. మొక్కు ఏదో మంచిగా వడ్డెక్కించుకోవాలి.
సరే తీ, బామ్మర్ది కూడా వచ్చినాక పోయి మంచిగా పట్టుకొత్తాం కానీ నువ్వైతే పోయి కొబ్బరికాయలు లేపో.
సరే పోయత్తా, అశోక్ గారు వచ్చినాక ఇద్దరు కలిసి పోయినరి మేకకు, మళ్ళీ అటు ఇటన మా వాళ్ళు కూడా వస్తారు.
ఏ మేకలు మేకపోతులు బాగానే ఉన్నాయే, కానీ ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కదా, రేట్లు అయితే ఎక్కువనే ఉన్నాయి. మళ్ళీ బాగానే రేట్లు పెట్టి కూడా కొనుక్కోపోతారు. మీరు పట్టిన మేకకైతే పదివేలు ఉంటుంది, మటన్ అయితే ఇరవై ఇరవై ఐదు కిలోలు వెళ్తుంది పక్క. కానీ రూపాయి తక్కువ ఇచ్చుడు ఉండదు. ఏదో ఒకటి అడిగి చెప్పు మరి. ఏ ఎనిమిది వేలకు రాదే, నీకైపటికి పదివేలు చెప్పినావు. మా అన్నది వేరేటోళ్ళకి పదిహేను వేలకు అమ్ముకునేటోడట. మా ఫ్రెండ్ అని చెప్పి పదివేలకి ఇయ్య అని చెప్పిన, మళ్ళీ నువ్వు ఎనిమిది వేలకే అడుగుతున్నావేందే?
ఆ ఇల్లు దగ్గర మేకలు మేకపోతులు ఉంటాయిగా, అడగాలి మనం.
ఏ ఇవన్నీ ఒర్రకే లాస్ట్ తొమ్మిది వేలు ఎనిమిది వందలు ఇయ్యే. ఏమన్నా దాన్ని గోత ఇట తక్కువ వెళ్తుంది అనుకుంటానా? అనే మటను ఇరవై కిలోలు వెళ్తుంది. ఇప్పుడు కిలోకి ఎంత ఉన్నదే బయట? ఎనిమిది వందలు ఉన్నది. ఇరవై ఎనిమిది ఎంతనే? ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు. ఇక చూసుకోపో, నీ ఏమో పదివేలకే కొంచెం పడతానవేందే? సరే నువ్వేదో హోటల్ని అడిగి మళ్ళీ నాకు చెప్పే, ఉంటానా?
ఏందబ్బా బేరమేమో బాగానే చేస్తాన్నావు.
ఏ నీకు తెలియదా అబ్బా, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, మేకలకు బాగా గిరాకీ వస్తుంది. మా ఫ్రెండ్ ఒకటి ఫోన్ చేసింది మేక కావాలని, దానికి పదిహేను వేలు మేక పదివేలకి ఇస్తా అంటే అది ఇంటలేదు, ఇంకా తక్కువ అంటుంది. ఇక దానికి రేడి చెప్పి దాని గురించే మాట్లాడుతున్నా.
సరే గాని ఇలా మేము గుట్టెక్కేది ఉందబ్బా, ఒక ఎనిమిది పది వేలల్లో చిన్నపాటిది మేకపోతు కావాలి, ఉన్నాయా మీ దగ్గర?
ఓ పిల్ల, దుకాణంలా మెలిమేకర్ కర్వా, గొల్లోల దగ్గర మేకలు మేకపోతులు కర్వా, నీకు ఎంతే కావాలో అంతే ఉన్నాయి.
గదే పిల్ల మా నల్ల మొక్క పెంకటేసుకు మొన్న నుంచి తెమ్మని తినలేడు, మోక మీదకి వచ్చిన తర్వాత ఇప్పుడు దొరుకుతలేమని అంటాండు.
మా దగ్గరికి రమ్మని చెప్పబ్బా మరి. మా దగ్గర పదివేలే ఉన్నాయి, ఇరవై వేలే ఉన్నాయి, మేకపోతులు అయితే ముప్పై ముప్పై ఐదు వేలలో కూడా ఉన్నాయి.
ఏమా గంత దద్దబ్బా, ఎనిమిది పది వేలలో చాలు, కోతి ఇరవై కిలోలు వెళ్ళాలి, చుట్టాలు బాగా మంది వస్తాండ్రు.
నువ్వు భలే ఉన్నావేందబ్బా, ఎనిమిది పది వేల మేకపోతు కావాలన్న పడుతుంది, ఇరవై కిలోల మటన్ వెళ్ళాలన్న పడుతుంది. ఏ గసండి మా దగ్గర లేవబ్బా, సపడేకో దున్నపోతును పోయుర్రి, ఊరందరికి పెట్టచ్చు, చుట్టాలకు కూడా పెట్టచ్చు.
ఏందబ్బా గట్లన పడితివి?
మరి లేకపోతే ఏందబ్బా, ఎనిమిది పది వేల మేకపోతు కావాలన్న పడుతుంది, ఇరవై కిలోల మటన్ వెళ్ళాలన్న పడుతుంది. ఎనిమిది పది వేలల్లో మా అంటే పది కిలోలు పదకొండు కిలోల మటన్ వెళ్తుంది. అసలే ఇప్పుడు మేకపోతులకు ఫుల్ డిమాండ్ ఉన్నది.
సరే తీ మరి, కొద్దిగా తక్కువ రేట్ల కూర ఎక్కువ వెళ్ళే చూడు మరి, మా వాళ్ళని పంపిస్తా.
సరే అబ్బా, నువ్వైతే పంపి, నేను మా అన్న దగ్గరకు తీసుకుపోతా. నచ్చితేనేమో తీసుకుంటారు, లేకపోతే లేదు. అసలే మేకపోతులకు డిమాండ్ బాగున్నది.
సరే అబ్బా జర చూడు, ఏనో కాడ అసరుగామా మేము.
సరే తి, గుట్టెక్కుడు అంటారు కదా, ఏదో ఒకటి చూసి సెడి చేస్తుంది.
సరే అబ్బా, నేను కొబ్బరికాయలు కోయొచ్చినాక ఇంటికైనాక మా వాళ్ళని పంపిస్తా, జర ఉండి ఇంటికాన్నే.
ఏ నేనేటి పోనబ్బా, సరే ఇంటికన్నా ఉండపో.
సరే.
అవి ఏం బావ గిడ కూర్చున్నావు?
ఏం లేదురా, నీ గురించే చూస్తాన్నా.
నా గురించా? ఎందుకు బావా, కార్యం స్టార్ట్ కాకముందుకే కూర్చున్నావా?
నీ ముఖం రా, అది ఇప్పుడు కాదు, అది అప్పటి వరకు.
అప్పటిగా సరే అయినా మరి నా గురించి ఎందుకు చూస్తున్నావు బావా?
మీ అక్క మా తమ్ముడు వస్తాడు, మా తమ్ముడు వచ్చినాక ఇద్దరు కలిసిపోయి మేకపోతే పట్టుకురాపోరా అని అన్నది, అందుకోసం నీకోసం చూస్తాన్నా.
కోసుడు ఇయ్యాలనే మేకపోతే ఇంకా తెలియదే బావా? నిన్న మొన్న నాకు చెప్పినా అయిపోదు, నేనన్నా జాడ తీద్దును.
అరే నిన్న మొన్న నాకు వీలు కాలేదురా, వేరే పని ఉండే కానీ. అయినా పంతులు రెండు మూడింటి వరకు ఎక్కుతారట, ఇంకా టైం ఉన్నది. ఊళ్ళోనేగా మేకలు ఎక్కడన్నా పోయి పట్టుకొద్దాంపా.
మేక నా మేకపోదా? నరసింహస్వామికి మేకపోతుని పోతారు, మేకను కోయరు బావా.
ఆ గదే మేకపోతే మా ఊర్లో గొల్లోళ్ళు కరువా, గొల్లోళ్ళ దగ్గర మేకపోతులు కరువా, పోయి పట్టుకొద్దాంపా ఏదన్నా ఒకటి మంచి బేరం చేసి.
సరే బావా, పోయి పట్టుకొద్దాం కానీ గొల్లులు కానీ నీకు ఎవరైనా తెలిసిన ఉన్నారా? అట్లయితే కొంచెం అగ్గొక్కిస్తారు.
ఓరు వారి తెలిసిన వాళ్ళ దగ్గరకు పోతేనే రూపాయి ఎక్కువ చెప్తారా. అవి ఎట్లా తెలిసినోడు వచ్చిండని వాడు ఫస్టే రూపాయి ఎక్కువ చెప్పి తర్వాత రూపాయి తగ్గించి అరే నువ్వే పడికే పైసలు తగ్గించిండ్రా అని మళ్ళీ మాట్లాడతారు.
అంతేగా అంతేగా.
అది కూడా కరెక్టే బావా, మనోళ్ళని పోతే మనల్ని ముంచుతారు. సరే కానీ మరి ఎవరి దగ్గరకు పోదాం?
అరే ఇట్లా పోదాం పారా, ఆ రోడ్ల పంట మందలు వంటాయి, ఎవరైతే తక్కువకి ఇస్తారో అలాగనే కొందాం.
సరే పా బావా, ఏడాకొక తాడ తీసుకుందాం పా.
అరే అశోక్, నువ్వెప్పుడు వచ్చినావురా?
అప్పుడే వచ్చిండే మీ తమ్ముడు, ఆల్రెడీ మేకపోతే తెచ్చినాం, కోసినాం, అండిండు, తిండాడు, పీక్తాండు.
నరకకు
ఏ మరి ఇప్పుడే వచ్చింది తెలుసు కానీ బండి విన్నే ఉండే, ఇంకా బండి కూడా దిగపాయ.
ఆయన గట్న ఊరుతాడు కానీ. అరే తమ్ముడు, అమ్మోళ్ళేర్రా, వాళ్ళు ఎప్పుడు వస్తారట?
అమ్మోళ్ళు వెనక ఆటోలు వస్తురాక, ఈయన ముందైతే ఇక్కడ ఏదైనా పనికి ఆసరైతా అని ముందచ్చిన బండి మీద.
సరే గాని మీ బావతోని పోయి మేకపోతే పట్టుకరాపో.
ఆ గయే గయే దాని గురించే మాట్లాడుతున్నావు అక్క. ఇప్పుడు పోతాలు ఎంత రేట్ అంటారో ఏమో, నిన్న మొన్న పట్టుకొచ్చినా అయిపోవు.
మీ సాతగాని బావకి ఏ సాతన కాదని నీకు తెలియనే తెలిసే. నిన్న మొన్న పోయి పట్టుకరమ్మంటే పట్టుకనే రాలేడు.
ఆహా, అటు ఇటు పోయి నా మీద నూకుతావు అనుకున్నా, నూకినావుగా, నా మీద నూకది నీకు మనసున పట్టదు కానీ.
ఆ లేకపోతే ఏంది, మేకపోతు ఆడిది పట్టుకొత్తదా మొగోడు పట్టుకొత్తాడా? అది నువ్వు చేసిన తప్పే.
ఆడోళ్ళు అన్ని రంగాలలో ముందుంటారేమో, మరి ఇంట్లో ముందుంటే ఏమైతుంది, కోసి అన్నినాక మళ్ళీ ముందుంటారా తినతందుకు?
ఓ ఎవరు తింటారో మా ఏర్పడతాను తియ్యి.
అరే నేను వాగాక. అరే బావా, ఈ కారం పుట్టి లొల్లేంది, పట్టుకదాంపా. ఇప్పుడు ఏమైంది లేటు అంతగానో? ఇక పంతులు ఎట్లా గుట్టెక్కసారి లేట్ అవుతుంది కదా పా.
సరే పోదాంపా, లగ్గం అయితే నీకు ఏర్పడుతుందిరా.
అరే నేను చెప్పుడు మర్చిపోయినరా, గా అశ్నోళ్ళ అన్నోళ్ళ ఇంటికన్నట మేకపోతులు ఉన్నాయట, దాన్ని కలుపుపోను, అది తీసుకపోతుంది.
సరే అక్క, దా బా.
అమ్మ చెల్లేది అత్త అన్నది ఇంక ఎవరిని తీసుకొత్తలేదు.
బాబు పోతులు కావాలి ఉన్నాయా?
ఆ ఉన్నాయే. నీకు ఏ పోతు కావాలి, మేకపోతా గొర్రెపోతా?
దున్నపోతు కావాలి.
ఏందే గట్లా అంటున్నావు?
నీ దగ్గర మేకపోతులు గొర్రె పోతులు కాకపోతే ఇంకేముంటాయి?
నన్ను ఒర్రి కానీ నీకు ఎంత కావాలి, చిన్నది కావాలా పెద్దది కావాలా?
మేకపోతు కావాలి, కొత్త అందాదా పదిహేను కిలోలు వెళ్ళాలి.
పదిహేను కిలోలు వెళ్ళాలంటే పన్నెండు వేలు దాకా అవుతాయి. మరి
ఏ గంతలు వద్దే, ఎనిమిది వేలల్లో చూడు.
ఎనిమిది వేలల్లా అంటే పదిహేను కిలోలది రాదు కానీ ఓ ఏడెనిమిది కిలోలు వస్తుంది. అసలే పోతులకు బాగా డిమాండ్ ఉన్నది.
ఏగా ఏడెనిమిది కిలోలు ఎందుకు కానీ ఓ పదివేలు ఇస్తా, పదిహేను కిలోలు వెళ్ళేది చూపెట్టు.
ఏ గంతల రాదే, పన్నెండు వేలకు ఇంకో ఐదు వందలు తక్కువ ఇచ్చి తీసుకోపో.
ఏ పన్నెండు వేలు పట్టుకొని అంగడి పోతే ఇరవై కిలోల మేకపోత వస్తుంది.
ఏ పోతే పోయి మంగళవారం అంగడేవో, అక్కడికి పోతే శివలో మేక బీలో మేక వారెత్తారు, నీకు అదే మంచిగా పో.
ఏ నాకు మొక్కొడ్డు ఎక్కాలే, ఏదైతుంది అది.
ఏ అట్లయితే పో, మా చెల్లి ఇంకో వాళ్ళని తీసుకొస్తుందట, వాళ్ళకన్నా అమ్ముతా, నువ్వే ఉన్నావు అయ్యా.
ఏ నువ్వే ఉన్నావా? మేకలు నీయే ఉన్నాయా? అంగట్లో పట్టి అని దొరుకుతాయి పో.
అరే వామారిది, ఇదే ఆ ఇల్లు.
అమ్మని అమ్మ, ఇంత పెద్ద ఉందన్న కొంప,
ఎంత ఉంటేందిరా మనకు దా.
బాగానే కట్టిరు కొంప.
అన్న రారి రారి, మీకోసమే చూస్తాన్నా.
ఆవో అశ్విన్ అంటే నువ్వేనా? మందేడుంది?
మంద గీడేడుంటది, మా పొలంకెళ్ళి కొట్టుకపోయిండు మా అన్న.
అయ్యో కొట్టుకపోయిండా? సరే మరి నువ్వు రా, పెద్ద మాకపోతును చూపితువు.
ఏంది పెద్ద మేకపోతా? మరి సిందేమో ఎనిమిది తొమ్మిది వేల కావాలన్నది, నువ్వేమో పెద్దదంటాను.
ఏ బామ్మారిది నువ్వు ఆగు, మీకేంది మీరు బొత్త వల్ల తినిపోతారు, పెద్దది అంటారు ఇంకా దానికంటే పెద్దది అంటారు. ఇగో అశ్విని, మాకు అంత పెద్ద ఏం అవసరం లేదు, ఎనిమిది పది వేల కావాలి.
ఆ నాకు సింధు కూడా కథ చెప్పిందన్న, ఎనిమిది పది వేల కావాలని.
అవ్వ మా అక్క అవడం పిసినది, ఇంత కష్టపడి లవ్ మ్యారేజ్ అయితే ఈ పదివేల పిల్ల పోతా అది.
ఆవు మీ అక్కకు లచ్చ లచ్చలు కట్నం పోసిర్రని ఇంకా పెద్ద పిల్ల కోస్తారు.
ఇక లక్ష రూపాయలు కట్నం అయితే ఇక పదివేలు కాక ఇరవై వేలు పోతు కావచ్చుగా.
మీరు కోసినాక నేను కోయబోదునా?
మాసాలు తీ బావా అంటే కోపానికి వస్తావు కానీ ఇక
ఏ ఆగురు మీరు, మా ఇంటికి మేకపోతు కొన్న తందుకొచ్చిరా లేకపోతే లొల్లి పెట్టుకున్న తందుకొచ్చిరా? ఏమో కొత్త ఆరాన్ని లొల్లి పెట్టుకున్నట్టు పెట్టుకుంటారు.
మేము మూలం అయ్యేపటికే ఇట్లా మాట్లాడుకుంటున్నాం, దబ్బాని ఇట్లా ఆడోళ్ళం అయినా అనుకో దీన్ని నీడ్స్ చంపును.
నన్ను నీటి చంపితే నేను ఊరుకుంటానానే, నాకు నిన్నైతే అంగబెట్టి గుద్దుతూనే.
ఏ ఆగిపోయి నాకు సిర్ర పుట్టుకొస్తుంది.
<laughs> మీ అక్క బొట్టిని కాకుండా నేను ఈ కర్ర బొట్టిని వేసుకుందును.
ఏ రండా మీ మీకతే.
మీ ఆడోళ్ళు అయితే గిట్లుంటుంది.
అబ్బో మీరు ఆడోళ్ళు అయితే గిట్ట ఈ దునియా విన్నే ఆగకపోదురు. సరే పారి, మేకపోతే చూపెడతా.
ఇగో ఎనిమిది పది వేలలో చూపెట్టి అశ్విని పా దా.
అగో మా అన్న గైననే. ఓ అన్న గీలే, నేను నీకు అప్పుడు ఫోన్ చేసి చెప్పలేదా?
అవో మీ అతను ఆల్రెడీ మీ అన్నకి చెప్పినావా?
అప్పుడే ఫోన్ చేసి చెప్పినా మేకపోతే ఎవరికి అమ్మకాని.
అన్నా ఉన్నాయా మరే?
ఆ ఉన్నాయి ఉన్నాయి,
ఎవరన్నా మాకలు మరి కనిపించలేవు, దాచిపెట్టుకున్నావా?
దాచిపెట్టుకోలేక అక్కడ మెత్తానే ఆడు చూడు.
మేతానే మేనే మేనే సరే కానీ ఒక పోతు కావాలా మరి?
చెప్పింది చెప్పింది. ఎంతలా కావాలి?
ఎంతనా? ఇగో గింత ఏడాది ఉండాలి, కింద పొడుగు ఉండాలి.
ఎంతలా అని అనలేరా, ఎంత అన్నాడు. పైసలు పైసలలో అడుగుతాండు.
ఒక పదిహేను వందలలో చూడే.
పదిహేను వందలు ఇచ్చుకో, నీ ముడ్లో పెట్టుకో. పదిహేను వందలకి ఏమవుతుందిరా, మేక గొద్దలు కూడా రావు. ఇగో అన్న మా బామ్మర్ది గాడు ఎకశకాలు ఆడుతాండు, అవన్నీ పట్టించుకోకే. ఒక ఎనిమిది పది వేలలో చూడు, కోస్తే ఒక పదిహేను ఇరవై కిలోలు వెళ్ళాలి.
ఏంది ఎనిమిది వేలకు పదిహేను ఇరవై కిలోలు మేకపోతు కావాలనా? గసంటి మన దగ్గర ఉండయి, మంగళవారం అంగట్లకు.
ఏ ఏం మాట్లాడుతున్నావు అన్న? బావా మంగళవారం అంగట్లో తెచ్చుకుందాం పన్నాడు.
అరే మంగళవారం మూడు రోజులు అయితే మంగళవారం ఉందిరా, మన ఇయ్యాల మొక్కు.
అరే బావా ఇయ్యాల కొబ్బరికాయతో మొక్కి మంగళవారం కోద్దాం పా.
ఏ అన్న పోత ఓర్రి, నాకైతే సింధు ఎనిమిది పది వేల మేకపోతు కావాలని అన్నది. అందులో ఏడెనిమిది కిలోలు వెళ్తుందని నేను చెప్పిన. మీరు ఎనిమిది పది వేల కావాలంటారు, పదిహేను కిలోల కూరలు అంటే ఎట్లా వెళ్తుంది అన్న? పోతే ఓర్రి మంగళవారం అంగట్లకే.
నాడు
ఏ అదే నువ్వు అంటావో పంటలేవో. ఇగో అన్న ఎనిమిది పది వేలల్లో జర కూర ఎక్కువ వచ్చేది చూడే, ఎందుకంటే చుట్టాలు బాగా మంది వస్తారు. ఇగో మళ్ళీ ఈడే కిలో తింటాడు.
ఎనుడు కిలో మా తింటా కానీ నాకు లెగ్ పీస్ కావాలి బావా.
ఓ నల్ల మొక్క పొడ, మటన్లా లెగ్ పీస్ ఉండదు, పూలు బొక్కుంటది.
గదే పూలు బొక్క, పూలు బొక్క కావాలి నాకు.
యాగరా నువ్వు మా తినేవు కానీ చూడే జరా అన్న.
సరే సరే ఇటు వస్తానే, అది చూసుకోరి.
అన్న గట్ల పోయేది ఎర్రది ఒక మూడు నాలుగు వేలకి ఇయ్యన్న దాన్ని.
ఏంది ఎర్ర మేకపోతు మూడు నాలుగు వేలకు కావాలనా? ఏనా చూసినావా నువ్వు మేకపోతుల్ని? అది దాన్ని కోస్తే ఎంత వెళ్తుందో ఎరికేనా?
ఏం తెలుస్తుంది, ఒక నాలుగైదు కిలోలు వెళ్తుంది కావచ్చు.
నీ పెద్దల జుట్టు నాలుగైదు కిలోలు కాదు, అది పదిహేను ఇరవై కిలోలు వెళ్తుంది.
అవురా ఏ మేకపోతు కొత్త ఎంత కూర వెళ్తుందో తెలియదు, ఇంకా మీ అక్క నిన్ను పంపిందా మా బామ్మని తీసుకోపో మంచిగా చూస్తాడని, ఇదేనా?
అరే బా సూతి ఏం వెళ్తాయి, జోకితే వెళ్తాయి కానీ ఏదో అందరు కొత్త అట్లా చెప్పిన. మా ముందు పిల్లల సుమన్ బామ్మ పిల్లలు పోతేనే అర్ధ కిలో మాంసం వెళ్ళేది, ఆ పిల్లలతో మాకపోతు దానికంటే పది పదిహేను కిలోలు మాంసం వెళ్తాయట. మా అంటే నాలుగు కిలోల మాంసం వెళ్తే కావచ్చు బావా, అందుకే అంతా కొద్ది చెప్పిన.
యాగరా నీ పిల్లల గంగలు పోను. ఇగో అన్న ఇగో గీ గడిమ పక్క పంట ఉంది చూడు, మరి దీని రేటు చెప్పే.
దానికా పదివేలు కానీ ఒక ఎనిమిది వేలు ఇయ్యూరి.
ఓ గీ మేకపోతా అన్న, దాన్ని నిన్న మొన్న తొమ్మిది వేలు ఇస్తా అన్నారు, కానీ మేము ఇయ్యలేదు. మీకైపటికే మా అన్న ఎనిమిది వేలకి ఇస్తారు, తీసుకోర్రి.
ఇక ఎనిమిది వేలు అంటారు ఏంద్రా?
ఏ బావా వాళ్ళు గట్టినే అంటారు కానీ దానికి ఒక ఆరు వేల దాకా పెట్టచ్చు బావా. లాస్ట్ కదా ఆరు వేలు ఇచ్చి తీసుకుపోం బా ఈ భయాన్ని.
ఇగో అశ్విని ఎనిమిది వేలు కాదు కానీ ఆరు వేలు ఇస్తాం, ఏమంటావు?
ఏ అన్న, నిన్న తొమ్మిది వేలకు అడుగుతారా వాళ్ళకి ఇయ్యలేదు, ఇంకా మీకు ఆరు వేలకు వస్తుందా? ఇగో ఆరు వేలకు మేక వస్తుంది, మేకపోతు రాదు, మరి మేక తీసుకోర్రి.
మాకు మేకెందుకు, మాకు మేకపోతు కావాలి కానీ
బావా ఇది కాదు కానీ ఒక గన్ను ఉన్నాయి ఇంకా చూద్దాం బా.
వేరే చూస్తాం అన్న, వేరే చూస్తాం దాయే.
దానదా
ఇగో అన్న, ఐదు వేల మేకపోతు పదివేలు చెప్పు, పదివేల మేకపోతుకు ఇరవై వేలు చెప్పు. మంచిగా వాళ్ళు కొంటారు, మనం డబల్ రేట్లు చెప్పుదాం. ఒకవేళ వాళ్ళు కొంటా అన్నారు అనుకో, సగం రేటు దించుదాం. అబ్బా వీళ్ళు రేటు బాగానే దించిరుగా అని ఉద్దేశంతో మేకపోతును కొంటారు. మంచిగా మనకు మేకపోతే అమ్ముడు పోతుంది, వాళ్ళు బుగ్గా అవుతారు. దా
సరే రా చెల్లెపా.
ఆగో బావా, ఇంకా మాకపోతే చూసినావా ఒడ్డెక్కుతుంది, ఆ కుడుతుంది చూసినావా?
ఎక్కుతుంది, కుంటుతుంది. అయితే
దాన్ని అడుగుదాం బావా, దాన్ని అడిగితే ఇట్లా మంచిగా మనకు అగ్గోకత్తది, మొక్కు కూడా ఒడ్డెక్కుతుంది.
ఒకసారి కిందికి చూడరా,
చూసినా?
అది మేకరా, మేకపోతు కాదురా అవులాగా.
మేక మేక
మీ అక్క గిందికే పంపిందారా, మీ బామర్దిని తీసుకోపో మంచిగా చూస్తారని. గిదేనారా మేకకు మేకపోతుకు తేడా తెలుస్తలేదు, ఇటు మేకపోతు చూస్తానికి వచ్చింది ఇంకా.
వెళ్తాను ఆగు.
ఇగో ఇదే మేకపోతు కుంటుతాంది, మెల్లగాళ్ళకి ఏదో ఒకటి చెప్పి తలగబెట్టు, మంచిగా ఇదో కాదు.
సరే అన్న. ఇగో అన్నలు, మా అన్న మేకపోతి కూసిండు, ఇట్రారి ఇట్రారి.
ఇగో బావా మంచాలు పట్టిరు, తక్కువ అడుగుదాం. పదివేలు అన్నారనుకో ఐదు వేలకు అడుగుదాం, ఇరవై వేలు అన్నారనుకో పదివేలకు అడుగుదాం.
అరే గంట సగానికి సగం ఇస్తారా వాళ్ళు?
ఏ ఇద్దరుదా ఇవ్వకుండా వెయ్యి అటు ఇటు అడుగుదా. అన్నా
దానికి రేట్ ఎంతనే మరి?
ఎంత చెప్తావా ఈ మేకకు?
ఇగో అన్న పన్నెండు వేలు.
ఏ పన్నెండు వేల ఆరు వేలకి?
ఆరు వేలా? సరే నువ్వే అంటే కానీ పన్నెండు వేలు అంటే ఆరు వేలకు సగానికి ఇద్దామని, మళ్ళీ ఇప్పుడేమో ఆగు అంటున్నావు.
ఆగన్న నువ్వు, నీకు తెలియదన్నా, ఆగు ఇంకొక వెయ్యి రూపాయలు వస్తే నేను సెట్ చేస్తా. ఇగో అన్న పదివేలకత్తా తీసుకోర్రి.
ఏంది పదివేలా? ఎవరా సగానికి అడుగుతా అంటే ఇప్పుడు మళ్ళీ గంత అంటారు వాళ్ళు.
బాబు బా నేను మాట్లాడతా. ఏ గంత రేటు కాదు కానీ ఇంకొక ఐదు వందలు తీసుకోర్రి, ఆరు వేల ఐదు వందలకి ఇర్రి.
అంతే.
ఏంది ఆరు వేలున్నరనా? దీనికి వస్తే మస్తు కూర వెళ్తుంది, మీ చుట్టాలకే కాదు మీ వాడకట్టలు అందరికి పెట్టచ్చు. ఆరు వేలున్నర కాదు కానీ ఇంకొక రెండు వేలు ఇయ్యూరి.
ఏంది మళ్ళీ రెండు వేలు పెంచమంటాను కారా? రెండు వేలు అంటే మళ్ళీ ఎనిమిది వేలున్నర అవుతుంది.
ఇగో అన్న గంత కాదు, లాస్ట్ ఏడు వేలు గంతే ఇక.
ఏడు వేలు ఫిక్స్ ఇక.
ఏమంటావు ఏడు వేల కట్టిద్దామా మరి?
ఇగో అన్న ఇంకొక రెండు వందలు చూడవాను.
ఏమంటావు మీ మాట కాదు మా మాట కాదు, ఇంకో రెండు వందలు ఇచ్చి ఏడు వేలు రెండు వందలకి తీసుకుపోర్రి.
నీ అవ్వ మళ్ళీ రెండు వందలు పెంచిర్రు ఏమరా? ఏడు వేలు అంటే రెండు వందలు ఇంకెక్కువ పెంచిర్రు, పెట్టచ్చా దానికి?
ఏ పెట్టేసి బాబా, పదిహేను ఇరవై కిలో దాకా మా వెళ్తుంది, చుట్టాలకి అందరికి ఫుల్ అవుతుంది, పట్టుకురాపో.
సరే నేను ఫోన్పే చేస్తా, అది పట్టుకోపో.
ఇటు అన్న.
నెంబర్ చెప్పే.
ఇగో అన్న double nine four nine double three eight
అరే తాళే కానీ.
ఏ మేకనే కొన్నావు తాడెందుకు? ఇగో తువాలు ఇస్తా పట్టుకపో.
వచ్చినాయి చూసుకోరు. రా. అవురా నాకు డౌటు, ఆ మేకపోతే గంత వెళ్తా రా, పదిహేను ఇరవై వెళ్ళలేదురా, నాకు తెలుసు అది పదివేలు కూడా ఎక్కువ
అరే బావా దీనికి తొమ్మిది పది కిలోలు వెళ్ళినా ఏడు వేలు రెండు వందలు పెట్టుడు ఎక్కువనేనే.
పెట్టచ్చు అంటావా రా?
అరే ఎందుకు పెట్టరాదే, పెళ్లి సీజన్ కాబట్టి రేట్లు బాగున్నాయి, పెట్టచ్చు. నడు.
సరే బా.
ఏ నడువే.
खत्म,
మేకపోతే ఎదురా?
bye bye, tata, good bye, गया.
అవురా మీ అక్క గిందికే అన్నాదిరా, మా బామ్మరిని తీసుకోపో మంచిగా చూస్తాడని. ఇదేనా నీ ఇప్పుడు నీ అక్క చేతిలో నాకు ఎంత ఉంటుందో, ఎంత ఉంటుందో? మేక వాయే, పైసలు వాయే, మొక్కు వాయే. తింటావు తింటావు ఇంటికి వచ్చి తింటావా?
ఇంకో మాకనే ఇంకో పోవాలి.